గుడిలో హోమంజరక్కుండాచేయాలనిప్లాన్చేసినజీవనకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆనంది. ఇక పద్మమ్మ అయితే చెప్తూ ఉంటుంది, నీ భార్య ఆఫీస్కి వెళ్ళకుండా చూడు, నువ్వు భర్తగా చెప్తే ఎందుకు వినదు అంటూ అనంగానే నా ప్రయత్నం నేను చేస్తాను అంటూ శ్రీను అయితే లోపలికి వస్తాడు. నువ్వు ఆఫీస్కి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు ఆదిత్య బాబు దగ్గర ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు. అక్కడ అమ్మాడి జీవితం కానీ ఆదిత్య బాబు జీవితం కానీ ఎలాంటి కలతలు లేకుండా వాళ్ళిద్దరూ కలిసి ఆనందంగా ఉండాలి అనుకుంటున్నాను. నువ్వు గనక వెళ్తే మర్యాదగా ఉండదు. నీ తల్లి తండ్రిని పిలిచి నిన్ను తీసుకువెళ్ళిపోమని అప్పగిస్తాను. నా మాట వింటావో లేకపోతే నీ పుట్టింటికి వెళ్ళిపోతావో నువ్వే ఆలోచించుకో అంటూ శ్రీను అయితే వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక మరొక వైపు ఆఫీస్లో అయితే జీవన ఆదిత్యతో చెప్తుంది, చూసారా బావగారు, మీరు అలేఖ్య కోసం జాబ్ ఇస్తే ఇక్కడ ఆనంది వేరొకళ్ళకి ఇచ్చేసింది అంటే మీ మాట లెక్కలేదనే కదా అర్థం. ఇలా చేయడంలో ఏంటి తను ఉద్దేశం అంటే మీ మీద ఎలాంటి గౌరవం లేదు, తనదే ఈ పెత్తనం అంటూ అనుకుంటుంది అంటూ ఇక అనంగానే అప్పుడే ఆదిత్య అయితే ఆనందిని అడుగుతాడు, ఏమైంది ఆనంది, నేను నిన్ను రాత్రి అడిగినప్పుడు నీకిష్టమని చెప్పావు కదా, మరి నీకిష్టం లేకపోతే రాత్రే నాకు ఇష్టం లేదు, తనకిక్కడ జాబు ఇవ్వను అని చెప్తే ఒక్క మాటతో సరిపోయేది కదా, నువ్వు నాకు మాటిచ్చి ఇప్పుడేమో వేరే అమ్మాయికి జాబ్ ఇవ్వడం ఏంటి అంటూ ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు ఆదిత్య గారు, నేను అలేఖ్యకే జాబ్ ఇవ్వాలి అనుకున్నాను, కానీ ఉదయమే తను ఫోన్ చేసి నాకు అక్కడ జాబ్ చేయడం ఇష్టం లేదు, నేను రావడం లేదు, ఆ జాబ్ ఎవరొకరికి ఇచ్చేసుకోండి అంటూ తను చెప్పింది కాబట్టి నేను ఇలా నిర్ణయం తీసుకున్నాను అంటూ ఆనంది అనంగానే అవునా అంటూ ఇక అలేఖ్యకైతే ఫోన్ చేస్తాడు ఆదిత్య. అప్పుడే అలేఖ్య అయితే చెప్తుంది, నిజమే ఆదిత్య, నేను అక్కడికి రావాలి అనుకోవడం లేదు, ఇప్పుడు జాబ్ చెయ్యాలి అనుకోవడం లేదు, తర్వాత నాకు అవసరమైనప్పుడు చెప్తాను అంటూ అలేఖ్య అయితే చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. చూసావు కదా జీవన, ఇప్పటికైనా విన్నావా, నా భార్య ఎప్పుడూ కూడా నా మాట జవదాటదు, ఇంకొకసారి నిజ నిజాలు తెలుసుకోకుండా నిందలు వెయ్యాలని మాత్రం చూడకు అంటూ ఆదిత్య అయితే చెప్పేసరికి సరే బావగారు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జీవన. సారీ ఆనంది, ఒక్క నిమిషం ఆలోచించకుండా నిన్ను అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించు అంటూ అనంగానే లేదులే ఆదిత్య గారు, మీ తప్పేమీ లేదు అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో జీవన్ అయితే కోపంగా అలేఖ్యకైతే ఫోన్ చేస్తుంది. ఏంటి ఉద్యోగం గురించి అడిగి ఇప్పుడు వీళ్ళ ముందు నేను తల దించుకునేలా చేశావు, అసలు ఏమైంది అంటూ అడుగుతూ ఉంటుంది. ఏమైందా, ఇక్కడ నేను గనక అక్కడికి ఉద్యోగానికి వస్తే నన్ను పుట్టింటికి పంపించేస్తానని ఈ శ్రీను కూడా నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ప్రతి ఒక్కరూ నన్ను బెదిరించే వాళ్ళే, ఇక ఏం చెయ్యమంటావు అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య. నీ జుట్టు వాళ్ళ చేతుల్లో ఉంది, ప్రతి విషయంలో నిన్ను నీ పుట్టింటికి పంపించేస్తానని బెదిరించడం, నువ్వు ఆగిపోవడం ఇదే సరిపోతుంది అంటూ జీవన్ అయితే కోపంగా ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఇక ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే ఇక సునంద్ అయితే చెప్తూ ఉంటుంది, ఇక హోమానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి, రేపు ఉదయమే మీరు వెళ్ళి గుడిలో హోమం చేయించుకోవచ్చు అంటూ సునంద అనంగానే సరే అత్తయ్య గారు అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. హోమం ఏంటి అంటూ జీవన్ అయితే అడుగుతూ ఉంటుంది. అత్తయ్య ఇప్పుడు హోమం ఏంటి అంటూ అనంగానే హోమమా, ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా హోమం చేసుకుంటే మంచిదని పంతులు గారు చెప్పారు. ఇక హోమం జరిగిన వెంటనే మళ్ళీ వాళ్ళకి మొదటి రాత్రి ముహూర్తం ఏర్పాటు చేయొచ్చని, అప్పుడు దివ్యంగా ఉంటుందని చెప్పారు. అందుకని హోమం ఏర్పాటు చేశాను అంటూ సునంద్ అయితే చెప్తూ ఉంటుంది. అంటే ఈ హోమం జరిగితే మళ్ళీ వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒకటైపోతారన్నమాట. అలా జరగడానికి వీల్లేదు, వీళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసి సంతోషంగా ఉండడానికి వీల్లేదు. నేను ఈ హోమం జరగకుండా చేస్తాను, వీళ్ళు ఎలా చేస్తారో నేను చూస్తాను, నేనుండగా ఈ ఆనంది ఎప్పటికీ సంతోషంగా ఉండదు అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది జీవనైతే. ఇక ఉదయం అవ్వంగానే ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా గుడికి వెళ్ళడానికైతే రెడీ అవుతారు. అప్పుడే సునంద్ అయితే నేను వస్తాను అంటూ అనంగానే సరే మమ్మీ అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో సునందకి ఆఫీస్ నుంచి అయితే ఫోన్ కాల్ వస్తుంది. మీరు వెంటనే సైన్ చేయాలని, మీరు సైన్ చేస్తేనే మెటీరియల్ వెళ్తుందని చెప్పడంతో సరే ఆనంది ఆదిత్య మీ ఇద్దరూ వెళ్ళండి, నేను అక్కడ పని పూర్తి చేసుకుని వస్తాను అంటూ చెప్పంగానే సరే మమ్మీ అంటూ ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా గుడికైతే వెళ్తారు. అమ్మయ్య, ఈ డైనోసార్ రావడం లేదు కాబట్టి నేను వేసిన ప్లాను ఈజీగా వర్కౌట్ చెయ్యొచ్చు, ఖచ్చితంగా హోమాన్ని చెడగొట్టొచ్చు అంటూ ఇక తన మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది జీవన. ఆనంది ఆదిత్య వెళ్ళిన వెంటనే వెనకాలే జీవన కూడా గుడికి వెళ్తుంది. ఇంతలో గుడికి వెళ్ళేసరికి ఇక పంతులు గారైతే హోమానికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తారు. ఇక హోమం అయితే మొదలు పెడతారు. ముందుగా ప్రదక్షిణలు చేసి రండమ్మా అంటూ పంతులు గారు చెప్పంగానే ఆదిత్య ఆనంది ఇద్దరు కూడా ప్రదక్షిణలు అయితే చేస్తారు. ఇక ప్రదక్షిణ చేసేటప్పుడే ఇక జీవనైతే తన చేతుకున్న గాజు పెంకులనైతే అక్కడ వేసేస్తుంది. అది ఆనంది కాళ్ళల్లో గుచ్చుకోవడంతో చాలా బాధపడుతూ ఉంటుంది ఆనంది. ఇది ప్రదక్షిణ చెయ్యడానికి వీల్లేదు, ఈ హోమం జరగడానికి వీల్లేదు అనుకుంటూ ఇక మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య అయితే ఆనందిని ఎత్తుకొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడంతో అది చూసిన జీవనైతే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు, ఇక హోమం దగ్గరే జరగకుండా చెయ్యాలి అని ఇక అక్కడ హోమానికి సంబంధించిన వస్తువులు ఏదోటి తప్పించేస్తే హోమం జరగదని ఆలోచిస్తూ ఉంటుంది. హోమానికి సంబంధించిన అసలైన వస్తువు ఆవు నెయ్య. అదే గనుక లేకపోతే ఖచ్చితంగా హోమం ఆగిపోతుంది. అప్పుడు ఇలా హోమం జరక్క ఏదో అరిష్టం ఉందని అందరూ కూడా భయపడతారు అంటూ అక్కడే ఉన్న ఆవు నెయ్యనైతే తీసేస్తుంది జీవనైతే. ఇక ఇంతలో హోమం అయితే మొదలు పెట్టేసరికి అక్కడైతే ఆవు నెయ్యి అయితే కనిపించదు. అప్పుడు పంతులు గారైతే అడుగుతూ ఉంటారు, ఇదేంటమ్మా ఇక్కడ ఆవు నెయ్యి పెట్టాను, అది కనిపించడం లేదు, ఆవు నెయ్యి లేకుండా మనం హోమం ఎలా చెయ్యాలి అంటూ పంతులు గారైతే కంగారు పడుతూ ఉంటారు. శివయ్య, ఏంటయ్యా నీ హోమం మొదలు పెడుతుంటే ఇలా అనర్థాలు కలిగేలా చేస్తున్నావు అంటూ ఇక పంతులు గారైతే అనుకుంటూ ఉండంగా, లేదు పంతులు గారు, ఆవు నెయ్య నేను తీసుకువస్తాను అంటూ ఆనంది అయితే ఆవు నెయ్యిని తీసుకుని వస్తుంది. ఇక హోమం అయితే మొదలు పెడతారు. ఇక అనుకున్న విధంగానే హోమం అయితే ఎంతో చక్కగా పూర్తవుతుంది. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా చాలా సంతోషంగా హోమం అయితే పూర్తి చేస్తారు. ఇదంతా చూసిన జీవనకైతే ఏమీ అర్థం కాదు. నేను ఎలాగైనా హోమాన్ని చెడగొట్టాలని ప్రయత్నిస్తే ఇక్కడ నా ప్రయత్నాలు ఏవీ కూడా ఫలించలేదు, అసలు ఎందుకిలా జరుగుతుంది అంటూ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆనంది అయితే బయటికి వస్తుంది. ఏంటి జీవన, ఆవు నెయ్యి దొబ్బేసినా, నా కాళ్ళకి గాజు పెంకులు గుచ్చుకునేలా చేసినా ఈ హోమాన్ని ఆపలేకపోయానని బాధపడుతున్నావా? ఆ దేవుడి విషయంలో తప్పు చెయ్యాలని చూస్తే సర్వనాశనం అయిపోతావు. ఎందుకు నీకు ఇలాంటి బుద్ధి? ఎందుకు నువ్వు దేవుడి విషయంలో కూడా ఇలా చేస్తున్నావు? నా మీదున్న కోపాన్ని దేవుడు పూజల విషయంలో చూపిస్తాను అంటే ఆ దేవుడు ఎలా ఊరుకుంటాడు అనుకున్నావు? ఇది గుడి కాబట్టి బ్రతికిపోయావు. అదే ఇంట్లో అయితే ఆ చెంప ఈ చెంప పగలగొట్టి నీకు బుద్ధొచ్చేలా చేసేదాన్ని. అసలు నువ్వు మనిషివేనా? నా మీదున్న కోపంతో హోమాన్ని కూడా చెడగొట్టాలని ఇంత నీచానికి దిగజారిపోతావా? నువ్వు రోజు రోజుకి నీ బుద్ధి మార్చుకోకపోగా ఇంకా దిగజారిపోతున్నావు.
నువ్వు ఇలాగే ఉంటే నీకు తగిన గుణపాఠం చెప్పవలసి వస్తుంది, గుర్తుపెట్టుకో. నా కళ్ళ ముందు నుంచి వెళ్ళకపోతే ఇక్కడే అందరి ముందు నీ చెంప పగలగొడతాను అంటూ ఇక ఆనంది అయితే జీవనకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి.